హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారండి. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే ఇన్ఫర్మేషన్ అనేది మీరు మిస్ కాకుండా చూడగలుగుతారనమాట. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మరి లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాము. AP రాష్ట్ర వ్యాప్తంగా అకౌంట్లలోకి 15,000 రూపాయలు అనమాట తల్లికి వందనం పథకానికి అమలు చేయడం కోసం డేట్ అనేది ఫిక్స్ అయిందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మరిన్ని హామీలను ఈ ఏడాది అమలు చేస్తున్నట్లు తెలుస్తోందనమాట. తాజాగా సూపర్ 6లోని మరో కీలక హామీని మనకి మే నుంచి అమలు చేయబోతున్నట్లు వెల్లడించారు. మంత్రివర్గం ఈ పథకానికి సంబంధించి చర్చ జరిపి ఓ నిర్ణయానికి వచ్చింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మరిన్ని హామీలను ఈ ఏడాది అమలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. తాజాగా సూపర్ 6లోని మరొక కీలక హామీని మనకి నేతలు ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమందికి విద్యార్థులు ఉన్నా సరే వారందరికీ కూడా తల్లికి వందనం పేరుతో తల్లుల అకౌంట్లలోకి ప్రతి విద్యార్థికి కూడా 15,000 అకౌంట్లలో జమ చేస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ఇంట్లో ఒక విద్యార్థికి మాత్రమే తల్లుల ఖాతాలో 10,000 జమ చేయడం జరిగేదండి. అయితే ఈ మొత్తాన్ని 15,000కి పెంచుతూ కూటమి నేతలు హామీ అయితే ఇచ్చారనమాట. తల్లికి వందనం పథకం కింద విద్యార్థులకు ప్రతి ఏటా 15,000 ఆర్థిక సహాయాన్ని అందించేందుకు తాజాగా భేటీ అయిన మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో పథకం యొక్క అమలుకు తేదీని ఖరారు చేయడం జరిగింది. ఈ పథకం కింద ఇంట్లో చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా ఏటా 15,000 రూపాయలు అందజేస్తామని చెప్పి ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగిందండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెలలో ఇంట్లో ఒక్కొక్కరికే ఆర్థిక సహాయం అందుతుందని కొన్ని పుకార్లు రాగా వాటిని చంద్రబాబు సర్కారు ఖండించడం అయితే జరిగింది. అంటే మేము ప్రతి విద్యార్థికి కూడా ఇస్తాము, ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నా నలుగురు పిల్లలు ఉన్నా 1 నుంచి 12వ తరగతి చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తామని చెప్పడం అయితే జరిగింది. అర్హులైన ప్రతి విద్యార్థికి కూడా ఈ యొక్క సహాయాన్ని అందజేస్తామని చెప్పి సర్కారు అయితే క్లారిటీ ఇచ్చారండి. ఈ పథకం 2025 అకాడమిక్ సంవత్సరానికి నుంచి అమల్లోకి రానుంది. అంటే ఈ ఏడాది మే నుంచి అమలు చేయబోతున్నారండి. ఈ పథకం అమలులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి అవసరమైన నిధుల కేటాయింపుపై త్వరలోనే కసరత్తులు ప్రారంభించింది రాష్ట్ర ప్రభుత్వం. మనకి ఫిబ్రవరి నుంచి మే మధ్యలో ఈ యొక్క పథకాన్ని అమలు చేసే అవకాశాలు ఉన్నట్లయితే కనిపిస్తోందండి. 2024 అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీల్లో ఒకటైన తల్లికి వందనం పథకానికి సంబంధించి అమలు చేయడం విశేషం అన్నమాట. ఈ పథకం ద్వారా విద్యార్థులు వారి తల్లిదండ్రుల యొక్క జీవితాల్లో కీలక మలుపు రానుందంటే ఈ పథకం ద్వారా ప్రతి విద్యార్థి విద్యను ఆర్థిక సమస్యల కారణంగా ఆపేయకుండా తమ చదువులు కొనసాగించవచ్చు అనమాట. ఇది విద్యా వ్యవస్థను మెరుగుపరచడంలో కీలక పాత్ర అయితే పోషిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ పథకం ద్వారా ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేవి మీకు లబ్ధి చేకూరాలి అంటే కనుక ప్రతి విద్యార్థి కూడా 75% అటెండెన్స్ అనేది మెయింటెనెన్స్ చేయాలండి. అంటే తప్పనిసరిగా వాళ్ళకు స్కూల్ మానకుండా స్కూల్కి వెళ్ళాలండి. అలాగే విద్యార్థి యొక్క ఆధార్ కార్డు అప్డేట్ చేసి ఉండాలి. ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి తల్లి యొక్క అకౌంట్లో పడతాయి కాబట్టి ఈ పథకానికి తల్లికి వందనం అనే పేరు కూడా పెట్టడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అప్లై చేసుకోవడానికి త్వరలోనే ఇంటిమేషన్ వస్తుందండి. మరి మీకు ఎప్పుడైతే ఈ అప్డేట్ రాగానే, ఎప్పుడైతే అప్లై చేసుకోవాలి అన్న అప్డేట్ రాగానే నేను మీకు వెంటనే మళ్ళీ వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. కాబట్టి ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది మీరు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.